మన ఇండియన్స్ ఎక్కువగా ఆవుని లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక ఇల్లు కూడా మనకి లక్ష్మీదేవితో సమానం కనుక మనం గృహప్రవేశం చేసేటప్పుడు మనం వెళ్లే ముందు ఆవు దూడని ఇంటి మొత్తం తిప్పిన తర్వాతే మనం లోపలికి ప్రవేశం చేయాలి. సో అందుకని మేము కూడా ఆ సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఆవు దూడని తప్పించాము. సో ముందుగా అయితే ఆవుకి దూడకి కాలు కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టినాక కొంచెం ఫుడ్ అనేది పెట్టాలి. అలా ఫుడ్ పెట్టిన తర్వాత పైకైతే తీసుకువెళ్ళాలి. ఆల్రెడీ చాలా గృహప్రవేశాలకి ఆవుని తీసుకువెళ్తారంట. చాలా ఈజీగా అయితే ఎక్కిపోయింది. అందులో కూడా ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి చాలా సింపుల్గా పైకైతే వచ్చేసింది. మనం ఎన్ని రూములు అయితే కట్టుకున్నామో బెడ్రూమ్స్, హాలు, కిచెన్ అన్ని రూముల్లో కూడా వీటిని తిప్పేసిన తర్వాత మరి కాస్తంత ఫుడ్ పెట్టేసి వీటిని అయితే తీసుకువెళ్ళిపోయారు. ఆల్రెడీ ఇల్లంతా ఆవు దూడ తిరిగాయి కాబట్టి ఇప్పుడు మనం లోపలికి ప్రవేశించవచ్చు. మనకి పెట్టిన ముహూర్తం ప్రకారం అయితే లోపలికి వెళ్ళాలి. వెళ్ళే ముందు గుమ్మడికాయ, కొబ్బరికాయని హారతిచ్చి దిష్టి తీసేసి గుమ్మం ముందు పెట్టేసి లోపలికి వెళ్ళాలి. సో సత్యనారాయణ స్వామి ఫోటోని అలానే ఒక కుండతో వాటర్ని లోపలికి తీసుకువెళ్ళాలన్నమాట. సో ఆల్రెడీ ఆవు దూడ మొత్తం ఇల్లంతా తిరిగాయి కాబట్టి మనం లోపలికి వెళ్ళేసి ఈ వాటర్ అయితే ఏది ఉందో ఈ నింపు దానిని దేవుడి ముందు పెట్టాలి. సో నెక్స్ట్ అయితే వాస్తు పూజ. సో అదైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you, have a great day.